ధరణి లక్ష్మి, ఈ ఎండల కంకర మూస్తున్నావు, ఇదే అంటే ఏం ఇంటి పనికి పోతావా, మేస్త్రి పనికి పోతావా రోజు?
వ్యవసాయం ఉంది కానీ పోతాం కూలి పనికి.
కూలి పనికి కూడా పోతావు, వ్యవసాయం కూడా ఉంది. ఎంత ఉందమ్మా వ్యవసాయం?
మూడు ఎకరాలు ఉంది.
మూడు ఎకరాలు ఉందా? ఏమెత్తారా దాంట్లో? నారా నాటేస్తారా లేకపోతే నాటేస్తారా?
నాటేస్తాం.
పడ్డదా నాటు పడ్డదా?
పడ్డది
ఎట్లు రైతు భరోసా పడ్డదా?
పడ్డది.
భూమి నీ పేరు మీద ఉందా, మీ సార్ పేరు మీద ఉందా?
మా సార్ పేరు మీదనే.
సార్ పేరు మీద ఉందా? రైతు బంధు పడంగానే, రైతు భరోసా పడంగానే తీసుకొచ్చి ఇస్తాడా, ఆయన కథం పెడతాడా?
ఏ రైతు భరోసా పడగానే తీసుకొచ్చి చూడంటే కళ్ళు తాగరా వాళ్ళు?
కళ్ళు తాగుతాడా?
<laughs> వాళ్ళ కళ్ళకు మిగిలే ఇంట్లోకి ఇస్తారు.
ఇంకా మిగిలిన ఇంట్లోకి ఇస్తారు.
అంతే.
మంచిగానే ఉందా ఇప్పుడు కొత్త సర్కారు ఏలువాడు ఎట్లుంది?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
పోయిన సర్కారు ఏలువాడు ఎట్లుంది, ఇది ఎట్లుంది?
ఇక అది మంచిగానే ఉంది, ఇది మంచిగానే ఉంది, పర్వాలేదు.
మంచిగానే ఉంది, పర్వాలేదు. ఇప్పుడు మహిళా సంఘాల గ్రూప్లో
కానీ మనం కష్టం చేసుకుంది మాత్రం ఎవరేం పుణ్యానికి పెట్టరు.
నిన్ను చూస్తేనే అర్థమవుతుంది ఇక కష్టం చేసేదాని లెక్క.
మరి ఇక కష్టం చేస్తేనే కదా కడుపులోకి వచ్చేది.
కానీ ఈ గ్రూప్లలో ఇలా ఉన్నావా? డాక్టర్ గ్రూప్లలో అలా ఇలా లేవా?
లేను మహిళా గ్రూపులో ఉన్నింటిగానే ఏది పడ్డదని తీసేసిర్రు.
ఏజ్ ఏజ్ అయిందని తీసేసిరా? తీసుకుంటారా? బాబు ఏజ్ ఉన్న కూడా తీసుకుంటారు. ఇంకా ఈ పిల్లలు ఎంతమంది అవ్వా?
అదే ముగ్గురు వ్యవసాయమే.
ఏం చేస్తారు
కొడుకు ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలు.
అందరు? ఇద్దరు ఇద్దరు బిడ్డలు అందరు వ్యవసాయమే చేస్తారా? అంత మంచిగానే ఉంది అంటారు మరి కొత్త సర్కారు పనితీరు.
మంచిగానే ఉంది,
సన్న బియ్యం తెచ్చుకున్నావా?
తెచ్చుకుంటున్నాం.
మంచిగా ఉన్నాయా? మరి సన్న బియ్యం మంచిగా లేవా అన్నట్టు కొంతమంది మంచిగానే ఉన్నాయా?
ఏ మంచిగానే ఉన్నాయి.
మరి కొంతమంది మంచిగా లేవంటారు, వాళ్ళు బీపీటీ బియ్యం తిన్నట్టు చేస్తారు కదా కొంతమంది.
ఇవి కూడా అట్లే ఉంటుంది కదా బీపీ అన్నం లెక్కనే.
ఈ మంచిగా లేవనేటోళ్ళు ఎవరు అంటావు మరి? ఇసోటోళ్ళు అంటావు?
ఇక వాళ్ళు అన్ని రకాల కష్టం సుఖం అనుభవించిన వాళ్ళు అంటారు అన్నమాట
అంతేనా? కష్టం సుఖం అనుభవించిన వాళ్ళు అయితే సన్న బియ్యం మంచిగానే ఉన్నాయి.
కదా మరి, మంచిగానే ఉంటాయి.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు ఎరికేనా నీకు?
నాకు తెలియదు, గీ పని చేసుకునే వాళ్ళు మాకే ఎరక
అంతేనా?
తెలియదు.
రేవంత్ రెడ్డి ఎరికేనా? పేరున్నావా ఎప్పుడన్నా?
టీవీలో చూసిన అప్పుడప్పుడు.
చూసినావా టీవీలో? ఆయననే ఇప్పుడు మనం కొత్త ముఖ్యమంత్రి.
అవునట, ఆయన నేనట.
ఇప్పుడు ఇవి ఇందిరా మిల్లు ఇవన్నీ ఇచ్చేది కూడా వాళ్ళే. తిన్నావా లేదా బుక్కడంత?
తినే వచ్చినాం ఇప్పుడే వచ్చినాం.
అదే సన్న బియ్యంతో పెట్టుకున్నావా? పంట బియ్యం వ్యవసాయం చేస్తావా?
అవే మరి
పంట బియ్యం ఉండద్దు అంతేనా?
ఇవి అయిపోయినాక అవి.
అంతేనా? సరే.